హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery nighties wholesale and retail store. So గల్లీలోకి వచ్చి అనుకుంటున్నారా? ఎమ్లో చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి. చెప్పాను కదా మధ్యాహ్నం వీడియోలో. సో ఇవేంది అనుకుంటున్నారా? ఇంత పెద్ద ప్యాకింగ్, యాక్చువల్గా ఇంత పెద్ద నైటీలు ఏం కాదండి. ఈ ప్యాకింగ్స్ అన్నీ ఏంటివంటే కంఫర్టర్స్ పెట్టాం కదా, కంఫర్టర్స్ మొన్న పెట్టాను కదా, ఇవి సండే రోజు ఈవినింగ్, సండే రోజు సాటర్డే రోజు మొత్తం అయిపోయినాయి. సండే రోజు బుకింగ్స్ అండి ఇవన్నీ కూడా. ఓన్లీ కంఫర్టర్స్ ఇవి. అవైతే మంచి ప్యాకింగ్ కూడా సెట్ అయిపోయింది. మా వాళ్ళు బాగున్నాయి మేడం పెద్ద పెద్దగా ప్యాకింగ్స్ అని కంఫర్టర్స్ బుక్ అయిపోయాయి ఇవి. సో ఎప్పుడైతే మనం ఎం సైజ్లో spun nighties చూపిద్దాం. ఇక్కడ నుంచి క్లియర్గా వస్తుందా వీడియో? సో ఎం సైజ్లో spun nighties అండి, మంచి కలెక్షన్స్ చూపిస్తున్నాను మీకైతే. మంచి మంచి డిజైన్స్ అండి. న్యూ స్టాక్ చాలా వచ్చినాయి కదా. తారా ఫ్రాక్ మోడల్ ఏమైనా తీసుకురా ఎంలో. సో మంచి మంచి డిజైనర్ nighties అండి, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి కలెక్షన్ అయితే. హోల్సేల్ వాళ్ళైతే కనెక్ట్ అవ్వండి, చాలా స్టాక్ వచ్చింది. అబ్బా 890లో మెహందీ గ్రీన్ కలర్ ఎంత బాగుంది chudandi, so beautiful కదా. అండ్ ఇందులో మనకు మంచి red colour combination, red green అండి, అండ్ రాయల్ బ్లూ, మూడు కూడా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్. రూపకు స్టేట్ చాలా బాగా వచ్చింది. 890 అండి, ఎంత బాగుందో అసలుకైతే. అండ్ నేను నాకైతే ఇట్లా నచ్చినవి తీసేస్తాను నేనైతే. మంచి కలెక్షన్ వచ్చిందండి, మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ nighties చాలా స్టాక్ వచ్చింది chudandi. అటు ఆలయం చూపెట్టమ్మా, అంతా కూడా ఫుల్ స్టాక్ వచ్చింది. మార్నింగ్ కూడా అన్బాక్సింగ్ తీశాను, అవన్నీ కూడా M to XXL అని చెప్పాను. ఒకసారి అందులో నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టండి. మార్నింగ్ వీడియోలో కూడా పీచ్ కలర్ కాంబినేషన్లో 890లో అండి, ఎంత బాగుంది కదా పీచు. ఇది వచ్చేసి మనకు గ్రీను, ఇది వచ్చేసి మనకు లావెండర్ అండి, చాలా బాగా వచ్చింది లావెండర్ కలర్ కాంబినేషన్లో 890 రూపీస్లో. అండ్ ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ వచ్చాయి. అలాగే క్రష్లో చూపిస్తాను, డిజైనర్ తీసుకురండి రా. ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయి chudandi, కొత్త కాంబినేషన్స్ అండి, కొత్త ప్రొడక్షన్ నుంచి వచ్చిన నైటీలు అన్నీ కూడా. ఇది కూడా మనకు 820 రూపీస్లో. సో chudandi, maroon colour combination వస్తాయి, పైన వద్దులే వేరే వివో. సో ఇది వచ్చేసి మనకు brown colour combination, short night తీసుకురా ఎమ్లో కూడా. అండ్ ఇది వచ్చేసి మనకు రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, 820 రూపీస్లో. క్రష్లో 820. అండ్ కాటన్ మిక్సెస్ పని తీస్తాను, ఎంత బాగున్నాయి అసలు. తీస్తూ ఉంటే ఇంకా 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 తీయాలి అనిపించే అంత విధంగా ఉన్నాయి. మార్నింగ్ కూడా ఒకసారి chudandi, అందులో కూడా చాలా స్టాక్ పెట్టాను, అన్బాక్సింగ్ తీశాను. దాంట్లో ఏంటంటే M to XXL వరకు ఉన్నాయి పెట్టాను. ఇప్పుడు నేను చూపించిన దాంట్లో కూడా M to XXL వరకు అవైలబుల్గా ఉన్నాయండి అన్నిట్లలో. సో ప్రతి స్టాక్లో కూడా ఇది 825 మనకు కాటన్ మిక్సెస్ పన్ అయితే వస్తుంది. సో కలర్ అయితే చాలా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్గా డిజైనర్ ఫస్ట్ రావాలి, బట్ నేను తీసుకురాలేదు కదా, ఇప్పుడు పెడతాను. So no problem. Basics పని ఇంకా పెట్టలేదు, చూపిస్తాను అది కూడా. ఇది వచ్చేసి క్యాట్లాగ్ ఎదురు ఉందా. అండ్ మంచి మెరూన్ కలర్ కాంబినేషన్లో chudandi, front adjustable డోరీ వచ్చేసి మ్యాంగోస్ డిజైన్, అసలు ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసినాయి. పెద్ద గేర, ఎంత పెద్ద గేరాను, అండ్ చాలా అంటే చాలా బాగుంది. మనకు చూపిస్తాను ఇలా.
ఇలా చూడండి ఎంత బాగుందో. సో చాలా ఫ్యాన్సీగా వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసి 1249 రూపీస్. అండ్ గ్రీన్ అండి, ఎంలో 1549 రూపీస్లో మంచి గ్రీన్, ఎంత బాగా వచ్చిందో. Double layer of hands with alpine cloth అండి, చాలా బాగుంది. డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్ వస్తాయి, ఇలా లేయర్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ పెద్ద గేర, బ్యాక్ అడ్జస్టబుల్ డోర్, ఆల్ఫెన్ క్లాత్లో very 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 nice combination, చాలా అంటే చాలా బాగుంది. అండ్ షార్ట్ nighties చాలామంది అడుగుతున్నారు. ఎంలో షార్ట్ nighties అండి, ప్రీమియం క్వాలిటీ ఇటాలియన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదైతే 1549 రూపీస్లో చూడండి. హ్యాండ్స్ చిన్న కుచ్చులతోటి, చాలా చిన్నగా చిన్న కుచ్చులతోటి అండ్ ఇలా ఉంది, చాలా బాగా వచ్చింది మనకు మంచి రేయాన్లో. అండ్ మనకు షార్ట్ అండి, షార్ట్ అంటే షార్ట్ నైటీ. అండ్ నేనైతే 5'6 హైట్ ఉంటాను, మీ అందరికి తెలిసిందే కదా. సో నాకైతే ఇంత వచ్చేస్తుంది. అండ్ బేసిక్ స్పన్ దీని ప్రైస్ చెప్పాను ఆల్రెడీ. అండ్ బేసిక్ స్పన్లో ఎంత బాగుందండి, 825. బేసిక్ స్పన్లో లావెండర్ కలర్. ఆహా, బేసిక్ స్పన్ ఏం కాదు, ఇది వేరే. ఏమవుతుంది, 715 పెడదాం. బాగున్నాయి కలర్స్, బాగున్నాయి. బేసిక్ స్పన్ కోసం అయితే వీడియో క్లిప్ అడగండి, వీడియో క్లిప్ షేర్ చేస్తాము, ఏముంది కదా. మంచి కలర్స్ వచ్చినాయి కదా. 715 అండి. బ్రాసోస్ పన్లో చూడండి ఎంత బాగుందో అసలుకి. కలర్స్ అయితే ఎంత మంచి డార్క్ కలర్స్, నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది, ఎంత ఫ్యాన్సీగా ఉందో. సో చూసారు కదా ఎంత మంచి కలెక్షన్, అసలుకి చాలా మంచి కలెక్షన్, చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. మార్నింగ్ వీడియో మరీ మరీ చెప్తున్నాను, అందులో కూడా M size, M, L, XL, double XL సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. అయితే అన్బాక్సింగ్ అయితే తీసాను. ఇప్పుడైతే మనకి ఎం సైజులో అవన్నీ చూపించాను. ఇంకా వీటిలో ఇప్పుడు నేను చూపించిన దాంట్లో కూడా మీకు డబుల్ ఎక్స్ఎల్ కావాలనుకున్నా, ఎం ఎల్ కావాలనుకున్నా, ఎక్స్ఎల్ కావాలనుకున్నా అవైలబుల్గా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే 100% స్టోర్ని విజిట్ చేయండి. Thank you very much. Keep watching. Bye.